ఈరోజు ఉదయం నుంచి కూడా బనగానపల్లెలో ఎనకల్ల గ్రామానికి చెందినటువంటి సుబ్బరాయుడును ఈ యొక్క మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు తీసుకో బలవంతంగా జీపులో కొట్టుకుంటూ తీసుకొని పోవడం జరిగింది. ఈ విషయం గురించి పోలీసు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, లోకల్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి అందరికీ కూడా చెప్పినాం. మేము ఒక గంటలో తీసుకొని వస్తాము తీసుకొని వస్తాము అని చెప్పి ఇంతవరకు అతన్ని ఈ జాడ ఇంతవరకు తెలియడంలే. మళ్ళీ రెండవసారి ఇప్పుడు మౌలి ఆచార్య అని చెప్పి ఈ యొక్క బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించి సోషల్ మీడియా కన్వీనరు, ఆ అబ్బాయి ఏదో ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకొని ఏదో జీవనం చేస్తూ ఉన్నాడు. మొదటి నుంచి కూడా మా కుటుంబానికి ఆప్తుడు, వైఎస్ఆర్ పార్టీలో చురుకైన కార్యకర్త, సోషల్ మీడియాలో కూడా చురుగ్గా ఉంటాడు. అంతే తప్ప ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా కానీ ఎవరితోనూ కూడా ఆయనకు వివాదాలు ఏవి కూడా లేవు. ఈరోజు ఉదయం నంద్యాల రూట్లో మరి ఆయన ఫ్రెండ్స్ తోటి ఉండడం వల్ల ఈరోజు బలవంతంగా అతన్ని తీసుకొని పోయి బీసీ జనార్దన్ రెడ్డి కాంపౌండ్లోకి తీసుకొని పోయి ఈ యొక్క కట్ కర్ర కట్టెలు కర్రలు రాడ్లతో ఇష్టం వచ్చినట్టుగా తల మీద, ఏళ్ళ మీద, మరి కాళ్ళ మీద కొట్టడంతో తీవ్ర గాయాలు కావడం జరిగింది. మేము మొదటి నుంచి కూడా పోలీసులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అయ్యా ఈ యొక్క బనగానపల్లెలో ఈ విధంగా రౌడీ రాజ్యం నడుస్తూ ఉంది, ఇక్కడ రౌడీకి ఒక మంత్రి గారు ఒక రౌడీ మాదిరిగా తయారైపోయి ఈడ ప్రతి వాళ్ళ మీద దాడులు చేసే పరిస్థితి వస్తూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ప్రభుత్వానికి మరి ఈరోజు ఈ ఇంత సీరియస్గా ఉండ కూడా మీరు పట్టించుకోవడం లేదు, దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా పోలీసుల యొక్క నిర్లక్ష్యం మూలంగానే ఈరోజు ఈ రెండు సంఘటనలు కూడా జరగడం జరిగింది. ఎందుకంటే పోలీసులు సకాలంలో చర్యలు తీసుకుంటే ఇవి జరిగేది కాదు. ఎందుకంటే ఈ ప్రాంతం ముఖ్యంగా ఫ్యాక్షన్ ప్రాంతం కాబట్టి ఎప్పుడూ సెన్సిటివ్గా ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని ఏదో సామరస్యంగా మనము రాజకీయాలు నడపాలా, సామరస్యంగా ఉండాలా, ప్రజలందరూ మరి ప్రశాంతంగా ఉండాలా. మేము ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయాలు చేసినాం తప్ప ఎప్పుడు కూడా దాడులు అనేది మేము ఉన్న ఐదు సంవత్సరాల పీరియడ్లో ఎక్కడా లేదు. ఈరోజు పోలీసుల యొక్క నిర్లక్ష్యం మూలంగానే ఇది జరిగింది. దీనికి మన ఎస్పీ గారు కానీ స్థానికంగా అంటే పోలీసులు కానీ ఖచ్చితంగా సమాధానం చెప్పాలా. ఎందుకంటే ఈరోజు ఏం చేసినా మాకు ప్రభుత్వం ఉంది, మంత్రి గారు ఉన్నారు అనే ఒక మొండి ధైర్యంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేస్తూ ఉన్నారు. దీన్ని ఇది ఇంతటితో ఆపకుంటే మున్ముందు జరిగేదానికి మేము బాధ్యతలం కాదు. ఎందుకంటే ఇది ఎంతవరకు మాకు కూడా సహనం అనేది కొంతవరకు ఉంది. ఇంకా ఆ సహనం నశించిన తర్వాత అది ఏది ఏమైనా ఎక్కడికైనా ఎంత దూరమైనా దారి తీస్తుంది. ఎందుకంటే ఏదో గత సంవత్సరం గతంలో ఎప్పుడో అనుభవించినాం కాబట్టి మరి అటువంటి పరిస్థితి రాకూడదని మేము కోరుకుంటా ఉన్నాం. అయినా వాళ్ళు అది కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు కాబట్టి దానికి అది కాలమే సమాధానం చెప్తారు.